మన విజయవాడలో కొత్త రెస్టారెంట్ పెట్టారని తెలిసిందండి. ఇంకా మనం ఆగుతాం ఏంటండి, ఇంకెంటనే ఆటో బుక్ చేసుకుని రెస్టారెంట్కి వెళ్ళిపోయా. ఎక్కువ కాదులేండి, ఒక మూడు రకాల స్టార్టర్లో ఒక మూడు రకాల బిర్యానీలు చెప్పానండి. అది కూడా కొత్త కొత్త వెరైటీలు. ఈ రెస్టారెంట్ పేరు మయూరి తెలుగు రుచులండి. మన విజయవాడ మొగల్ రాజపురంలో ఉంటది. అసలు ఈ రెస్టారెంట్ లోనండి యాంబియన్స్ అంటారు కదా, ముద్దొచ్చేత్తదండి. నాకైతే ఈ రెస్టారెంట్ లో గోడ పైన వేసిన పెయింటింగ్లు అయితే చాలా చాలా నచ్చినాయండి. ఎస్వి రంగారావు గారి పెయింటింగ్ తో పాటు ప్రకాశం బ్యారేజ్ పెయింటింగ్ అయితే నాకు భలే నచ్చిందిలేండి. ఇంకెళ్ళి వెళ్ళంగానే మొగల్తూరు మిరియాల మచ్చి అని చెప్పి ఫిష్ స్టార్టర్ కనిపించిందండి. ఇది చెప్పేసా. అసలు ఇది టేస్ట్ ఉందండి, ఇరగదీసింది అనుకోండి. ముందు ఉత్తి తిన్న తర్వాత మన స్టైల్లో లైట్ గా నిమ్మకాయ పిండి అప్పుడు తిని తర్వాత ఉల్లిపాయ ముక్క తింటే ఉందండి నా సామిరంగా బాగుందండి. మొగల్తూరు మిరియాల మచ్చి కొత్తగా డిఫరెంట్ గా సూపర్ ఉందిలేండి. అసలు ఇప్పుడు తినేది చూడండి, దీని పేరు అజ్వైన్ చికెన్ అంటండి. నేనైతే ఇప్పుడు దాకా ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా తినలేదండి. ఇది చాలా రెస్టారెంట్లు తిరిగాను కానండి, ఎక్కడా చూడలేదండి దీన్ని. మీరు ఎప్పుడైనా తింటే ఒక కామెంట్ చేయండి. ఇంకా దీని టేస్ట్ అంటారా, వాము ఉంటది కదండి, వాము చికెన్ రెండు కలిపి తింటే ఎలా ఉంటుందో అలా ఉందండి. బాగుంది డిఫరెంట్ గా. ఇంకా అసలు ఇది చూడండి, అసలు నేను ఈ రెస్టారెంట్ కి వచ్చిందే దీనికోసం. మనకు మామూలుగా మినప్పిండి గారెలు తెలుసు కదా, కానీ ఇప్పుడు నేను తినేది ఏంటనుకుంటున్నారో రొయ్యతో చేసిన గారండి. అసలు వింటాకే భలే ఉంది కదా. అసలు రొయ్యలతో చేసిన ఈ గారెల్ని బుడుక్కు బుడుక్కుమని భలే మింగేయచ్చండి. టేస్ట్ అయితే ఇరగదీసేద్దే, అందులో చూసుకోక్కర్లేదు. ఇంకో ప్లేట్ కూడా చెప్పేసుకున్నా, కుమ్మేశా. ఇంకా స్టార్టర్ లో సరిపెడదామని చెప్పేసి ఒక పలవో రెండు రకాల బిర్యానీలు అయితే చెప్పేసుకున్నానండి. ఇప్పుడు తినే బిర్యానీ ఉంది కదా, దీని పేరే సీతయ్య పలవో. ఈ పలవలోకి కట్టా పెరుగు చట్నీ కూడా ఇచ్చారు కానివ్వండి, మనకు అవన్నీ ఎందుకండి. ముందు ఉత్తి ఒక రెండు ముద్దలు తినేసిన తర్వాత మన స్టైల్లో ఒక్క ముద్ద తిని పక్కనే ఉన్న లెగ్గ పీసు లాగి ఉల్లిపాయ మొక్క కొరికితే ఉందండి సూపర్. ఇంక ఇది చూడండి, మటన్ షాహీ గోష్ బిర్యానీ అంట. అసలు ఇది వడ్డెత్తుంటేనే వాసన మాత్రం అదిరిపోతుందిలేండి. నేను చాలా సార్లు మటన్ బిర్యానీ తిన్నాను కానండి, ఇది మాత్రం ఎప్పుడు తినలేదండి. మటన్ మాత్రం ఎప్పట్లా కాకుండా జ్యూసీ జ్యూసీగా మండీలు ఎత్తారు చూసారా, అలా ఉంది. బాగుందిలేండి, వెరైటీగా తీతీగా వెరైటీగా ఉందిలేండి బిర్యానీ, బాగుంది. మొక్క మాత్రం భలే ఉడికిందిలేండి. ఇంకెన్ని తింటారా బాబు, ఆపు ఆపు అంటారేమో, ఆఖరదులేండి. అసలు దీని పేరు మీరు ఎప్పుడైనా అంటే ఒక కామెంట్ చేయండి. ఈ బిర్యానీ పేరు పల్లెటూరు పుల్ల బిర్యానీ అంట. పుల్ల బిర్యానీ అంటే పుల్లగా ఉంటదేమో అనుకున్నాను, నిజంగానే పుల్లగా ఉందండి. ఇది మాత్రం కొద్దిగా వెరైటీ బిర్యానీ అండి. మామిడికాయ తురుము ఉంటది చూసారా, అదేసి తీసుకొస్తారనమాట. ఇంకా లెగ్గ పీస్ కండి బాగా గ్రేవీ ఉందండి. ఆ గ్రేవీని ఈ బిర్యానీలో బాగా కలిపండి, ఒక్కొక్క ముద్ద తింటే ఉందండి. పుల్లగా తినే వాళ్ళకి బాగా నచ్చుద్దండి. నాకైతే సూపర్ నచ్చింది. అదేంటో గానీ అన్ని స్టార్టింగ్ గ్రేవీ లేకుండా తింటానండి, కానీ ఈ బిర్యానీ మాత్రం స్టార్టింగే గ్రేవీ కలిపేసుకొని తినేసా. బిల్లు ఎంత అయి ఉంటుందో ఒక గెస్ చేయండి. బాయ్ అండి, సాయంత్రం ఇంకో రెస్టారెంట్కి వెళ్ళాలి.